హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చేయబోయే వీడియో చాలా స్పెషల్, ముఖ్యంగా నాకు చాలా స్పెషల్. ఎందుకంటే నా లైఫ్ జర్నీ, నా పర్సనల్ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో పర్సనల్ డీటెయిల్స్ అనేసరికి కొంతమంది గాసిప్లా ఉండొచ్చు, ఇంకొంతమందికి దాంట్లో కొన్ని కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉండొచ్చు. బట్ ఏదేమైనప్పటికీ నా లైఫ్ జర్నీలో కొన్ని మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేనేం కోరుకుంటున్నా అంటే ఈ వీడియో రెండు ఏజ్ గ్రూప్లకి చాలా చాలా యూజ్ ఉంటుంది అనుకుంటున్నా. ఒకటి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వాళ్ళకి, తర్వాత రెండోది వచ్చేసి నలభై సంవత్సరాలకు దగ్గర కానీ నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది అని కోరుకుంటున్నాను. మామూలుగా ఇప్పుడు బీటెక్ డిగ్రీలు చదువుకున్న వాళ్ళది లైఫ్ ఎలా ఉంటుంది, ఏ జాబ్ చేస్తున్నారో ఇది పక్కన పెడితే, నైంటీస్లో పుట్టిన వాళ్ళకు ఈ జర్నీ కొంచెం చాలా డిఫరెంట్గా ఉండేది. ఎందుకంటే అంత కమ్యూనికేషన్ ఉండేది కాదు, న్యూ స్ట్రీమ్ ఆఫ్ జాబ్స్ ఉండేది కాదు. సో ఆ టైంలో చాలా డిఫరెంట్గా ఉండేది అనమాట. నైంటీస్ కిడ్స్ పర్సెప్షన్ కానీ లోకాన్ని చూసే విధానం కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది ఇప్పుడు కిడ్తో పోలిస్తే. జనరేషన్ నుంచి జనరేషన్ మారుతూ ఉంటాయి కదా ఎలాగైనా కానీ. సో అక్కడ నేను నైంటీస్ కిడ్ని. మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కానీ ఈవెన్ నైంటీస్ కిడ్స్ అయినా కానీ ఇరవై నుంచి ఇరవై ఆరు ముప్పై ఏళ్ళ వరకు ఎక్స్పెరిమెంట్లు చేయడానికి రైట్ ఏజ్ అనమాట. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ అనేది ఏమైనా చేయొచ్చు, ఏం కావాలన్నా చేయొచ్చు, మిస్టేక్ చేయొచ్చు, రాంగ్ చేయొచ్చు. కానీ ఒక్కసారి ముప్పై సంవత్సరాలకు వచ్చేసరికి మొత్తం ఇంకా ఆ ఎక్స్పెరిమెంట్లన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఎందుకంటే ఇంకా ఇండియాలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. సో థర్టీ ఇయర్స్ వచ్చేసరికి సొంతంగా ఒక ఫ్యామిలీ ఏర్పడుతుంది. ఫ్యామిలీని ఫీడ్ చేయాలంటే ఇంకా జాబ్స్, ఆ ఎక్స్పెరిమెంట్స్ అన్ని పక్కన పెట్టేసి ఆల్మోస్ట్ ముప్పై ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఇంకా వెరైటీస్ కానీ ఫెయిల్యూర్స్ కానీ లేదంటే డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి, కొత్తగా ఇంకా డెవలప్ అవ్వాలి, ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసేసి ముందు ఫ్యామిలీని ఫీడ్ చేయడమే ప్రయారిటీగా అయిపోతుంది అనమాట. సో ఈ క్రమంలో ప్యాషన్ కానీ లైకబుల్ జాబులు కానీ లేదంటే మనకు నచ్చిందే కావాలని ఇలాంటివన్నీ కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకుంటాయి. సో అలాగా సొసైటీ ప్రెజర్ వల్ల ఏం చేస్తున్నావు అని అడిగితే సమాధానం చెప్పలేక రకరకాల జాబులు ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటా మొత్తానికి ముప్పై సంవత్సరాలు రీచ్ అయిపోతుంది, తెలియకుండానే రీచ్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు నలభై ఏళ్ళప్పుడు చాలామంది ఇంకా సెటిల్ అయిపోయి ఉంటారు, చాలామంది ఏదో రెస్పాన్సిబిలిటీస్ ఉంటారు, ఈఎంఐస్ అంట, లేదంటే ఫ్యామిలీ ప్రయారిటీ అంట, లేదంటే వేరే ఫంక్షన్స్ అంట, ఇలాంటివన్నీ దానితో ఇంకా కమిట్ అయిపోయి ఇంకా ఏ నెక్స్ట్ థాట్ ఏం లేకుండా ఇంకా మిగతా ఏజ్ అంతా ఇలానే గడిపేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోతారు. ఇంకొక రకమైన బ్యాచ్, అరే ఇంకొక ఛాన్స్ అంటే మళ్ళీ ఇరవైలోనో ఇరవై సంవత్సరాల్లోకి తీసుకెళ్ళిపోతే నాకు ఇది బాగా నచ్చింది కదా, ఇది చేస్తాను అని కొంతమంది అనుకుంటారన్నమాట. ఎందుకంటే లైఫ్ మళ్ళీ మనం వెనక్కి తెచ్చుకోలేము. కాకపోతే నలభై సంవత్సరాలు అనేది చాలా గోల్డెన్ ఏజ్ అనమాట. సగం ఏజ్ గడిచిందంటే అంటే ఆల్మోస్ట్ అప్పటికి ట్రయల్ అండ్ ఎర్రర్ లాగా చాలా రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేసి ఫెయిల్ అయిపోయి సక్సెస్ అయిపోయి లోకం పోకడ మొత్తం తెలుసుకొని ఇంకా ఫ్యామిలీ, పెళ్ళి ఇవన్నీ కూడా తెలుసుకొని ఒక సొసైటీ ఎలా ఫామ్ అవుతుంది ఇలాంటివన్నీ బేసిక్ నాలెడ్జ్ వచ్చేసి లైఫ్ మీద ఒక అండర్స్టాండింగ్ ఏర్పడే ఏజ్ అనేది నలభై సంవత్సరాలు. నలభై నుంచి నలభై సంవత్సరాలు అనేది చాలా గోల్డెన్ ఏజ్ చెప్పాలంటే. అప్పటికి ఇంకా కొంచెం శక్తి ఉంటుంది. ఏదైనా కానీ మళ్ళీ అండూలాగా స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసినా కూడా ఒక పదేళ్ళు పడుతుంది హై పీక్లో సక్సెస్ తెచ్చుకోవడానికి. సో నలభై నుంచి యాభై ఏళ్ళ వరకు ఇంకా మనకు పనిచేసే శక్తి ఉంటుంది.
సో ఆ టైంలోనే మనం ఏదైనా చేయొచ్చు. సో నలభై ఏళ్ళప్పుడు మళ్ళీ కూర్చొని ఆలోచించేసి పరిగెట్టడం ఆపేసి ఇంకా ఏమవుదాం అనుకున్నాం ఫైనల్గా అని డిసైడ్ అవ్వడానికి మంచి ఏజ్ అనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ గ్రూప్ వాళ్ళకి సో ఫార్టీ రీచ్ అయిన తర్వాత ఇలాగ రిగ్రెట్ అయిన వాళ్ళ నుంచి లెసన్స్ నేర్చుకున్నట్టు ఉంటుంది. సో రెండు ఏజ్ గ్రూప్ల వాళ్ళు ఈ వీడియోని చూస్తారని రిక్వెస్ట్ చేస్తూ once again I'm Rajesh, welcome to my YouTube channel at K Rajesh six eight two eight. మాది కర్నూలు జిల్లాలోని ఒక పల్లెటూరు అమ్మకతాడని. సో నేను డిగ్రీ అంతా కర్నూలులో చదువుకున్నాను. కర్నూలు డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్లో ఖర్చులు కొన్ని లేవన్నట్టు నేను ఒక ఎస్టీడీ టెలిఫోన్ బూత్లో పనిచేయడానికి చేరాను. నెలకి పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు వీళ్ళు వచ్చి ఫోన్ కాల్ చేసుకునేవాళ్ళు, డబ్బులు ఇచ్చిపోయేవాళ్ళు. ఆ డబ్బులు లెక్క చెప్పేసి ఓనర్కి ఇచ్చేసేవాడిని సాయంత్రం. సో అలాగా అక్కడ వర్క్ చేస్తున్న టైంలో అక్కడ ఫోన్ కాల్ చేసుకోవడానికి ఒక అతను వచ్చేవారు. అతను నీట్గా టక్ చేసుకొని మెడకు టై కట్టుకొని చాలా టిక్ టాక్ ఉండేవారు. వచ్చి అక్కడ ఇంగ్లీష్లో మాట్లాడుకునేసి వెళ్ళిపోయేవారు అనమాట. అలా కొన్ని రోజుల పాటు నన్ను అబ్జర్వ్ చేస్తూ వచ్చారు ఆయన. ఒకరోజు కూర్చొని ఒక జాబ్ ఉంది చేరతావా, నెలకు ఐదు వేల రూపాయలు, విడిగా పెట్రోల్ కొట్టించుకోవడానికి కూడా విడిగా డబ్బులు ఇస్తారని అన్నారు. సరే అని చెప్పేసాను ఇమ్మీడియట్గా. పన్నెండు వందల రూపాయల నుంచి నాకు ఐదు వేల రూపాయలు జీతం వస్తుందని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫుల్ హ్యాపీనెస్తో నిద్రపట్టలేదు. ఇంకా అదేంటి నాకు మామూలుగా ఉద్యోగాలు అంటే చాలా కష్టం అంటారు కదా, ఇంత ఈజీగా వచ్చేసింది నాకు, అది కూడా ఐదు వేల రూపాయల జీతం అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. నా అంత లక్కీ ఫీల్ ఎవరు లేరు అనుకున్నాను. సో కట్ చేస్తే నేను కూడా ఆ షూ టక్కు తర్వాత మెడకు టై కట్టుకొని చేతిలో బ్యాగ్ పట్టుకొని మెడికల్ రిప్రజెంటేటివ్ అయిపోయాను. సో మెడికల్ రిప్రజెంటేటివ్లో జాబ్ చేరిపోయాను ఒక కంపెనీలో. లైఫ్ ఇంత సడన్గా మారిపోయింది ఏంటి అనిపించింది నాకు. మామూలుగా సినిమాకి వెళ్తే సినిమాలో ముందర సీట్లలో లేదంటే పన్నెండు రూపాయలు పదహారు రూపాయలు ఉన్న టికెట్ ఉన్న సీట్లలో కూర్చునేవాడిని. ఫస్ట్ టైం జాబ్ వచ్చిన తర్వాత వెళ్ళి ఫస్ట్ క్లాస్లో కూర్చున్నాను సినిమా థియేటర్లో. చాలా హ్యాపీ అనిపించింది. మంచి మంచి డ్రెస్సులు, షూసు, జీన్స్లు కొనుక్కునేదానికి డబ్బులు ఉండే అనిపించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కర్నూలులో కొండారెడ్డి బుర్జ్ మీద నడుపుకుంటూ వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉండేది. అలా ఒక ఆరు నెలలు గడిచిపోయింది. ఇంకా ఏడు నెలల్లో మేనేజరు ఇలాగా ఈ నువ్వు టార్గెట్ చేయట్లేదు, ఈరో ఈ మంత్ టార్గెట్ చేయకుందంటే అయినా ఒకటో తేదీ రిసిగ్నేషన్ పెట్టేసాయి. భయం వేసింది. అదేంటి అప్పు చేసి బైక్ కొనుక్కున్నాను, అప్పు చేసి షర్టు, టై, షూస్ అన్నీ కొనుక్కున్నాను, అప్పు తీరక ముందుకే నేను రిజైన్ చేయమంటాడు ఏంటని చెప్పేసి చాలా టెన్షన్గా ఉండేది. అలాగే ఒక్క నెల ఎక్కువ రెండు నెలలు చేస్తాం, మూడో నెల చేసుకుంటే మొత్తానికి సంవత్సరం గడుపుతూ వచ్చేసాను. కానీ టార్గెట్లు చేయలేకపోయాను. సో ఒక ఫైన్ డే మేనేజర్ అడగకముందనే రిజైన్ చేశాను. జాబ్ రిజైన్ చేసి వెళ్తుంటే మేనేజర్ అన్నారు, రిజైన్ చేయమని అంటారు, అంత మాత్రానికి చేసేయాలా, కష్టపడి పనిచేసి టార్గెట్లు చేసి కంపెనీలో ఎక్కువ రోజులు ఉండేసి డబ్బులు సంపాదించుకోవాలి అని చెప్పేసి తిట్టారు. సో లేదు సార్, ఇంకా నేను ఈ కంపెనీలో జాబ్ చేయదలుచుకోలేదు అని అనుకున్నాను. సో జాబ్ చేరాను. డైలీ డ్యూటీ ఏంటంటే డాక్టర్లను కలిసి, మెడికల్ షాపులను కలిసి, అక్కడ ఏజెన్సీలోకి వెళ్ళిపోయి ఆర్డర్లు తీసుకోవాలి, కంపెనీ టార్గెట్ చేయాలి, ఇది డ్యూటీ. ఓ ఇంతేనా చేసేద్దాం అనిపించింది. తర్వాత ఆ జాబ్ని ఎగ్జిక్యూట్ చేయడం చాలా ఇబ్బంది అయిందనమాట. అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్తే కాంపౌండర్ ఈరోజు కాల్స్ లేదు పోని తిడితే తిట్టేవాడు, దానికి హట్ అయిపోయేవాడిని. మెడికల్ షాప్లో ఆర్డర్ ఇవ్వకుంటే దానికి హట్ అయిపోయేవాడిని. ఏజెన్సీ దగ్గర ఏం ఆర్డర్ ఆల్రెడీ పెట్టారు కదా అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వకుంటే దానికి కూడా బాధపడిపోయి హట్ అయిపోయేవాడిని. అలాగా నా నేచర్కి అసలు సూట్ అయ్యలేదు జాబు అనిపించి ఇంక రిజైన్ చేసేసాను. వెంటనే రిజైన్ చేసి మా పల్లెటూరు వెళ్ళిపోయాను. నాకు ఐదు వేలు కావాలి ఖర్చులకి, ఒక ఆరు నెలలకి ఏడు నెలలకి, అంతలోపల నాకు నచ్చిన మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటాను అని చెప్తే వాళ్ళు డబ్బులు లేవు కదరా ఎక్కడి నుంచి ఇవ్వగలము అది ఇది అనేసరికి యథావిధిగా ఇంకా ఖాళీ చేతులతో కర్నూలు వచ్చేసి ఒక రూమ్లో కూర్చొని ఆలోచించాను. అలాగా రెండు నెలలు మూడు నెలలు గడిచిపోయింది. సో ఆ మూడు నెలలు చాలా ట్రై చేశాను, ఆ జాబులకి ఈ జాబులకి వెళ్ళడము, అక్కడిక్కడ ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వడము. గవర్నమెంట్ జాబులు అంటే ఇంకేమి నోటిఫికేషన్స్ లేవు, జాబులు అంటే ఇంత కష్టంగా ఉంది, అదే బాగుంది కదా ఈజీగా దొరికిందని చెప్పేసి మళ్ళీ దానికి ట్రై చేసేసి మళ్ళీ అలా మెడికల్ రెప్ అయిపోయాను అనమాట. అలాగా ఒక్కసారి మళ్ళీ మెడికల్ రెప్ చేరింది, ఇంకా వదిలేయడానికి చాలా భయం వేసింది. ఇంకా రెండోసారి మళ్ళీ మెడికల్ రిప్రజెంటేటివ్ చేరిన తర్వాత చాలా బాగానే ఉంది కదా అనిపించింది. స్టార్ హోటల్స్లో స్టే చేయడము, ఫ్లైట్లలో తిరగడము, వేరే వేరే సిటీస్ మెట్రో సిటీస్కి వెళ్ళడము, ఇదంతా ఇంకా బాగానే ఉంది కదా, ఇంక ఇదే లైఫ్ ఏమో అనుకున్నాను నేను. సో అలాగ అలాగా గడిచిపోయింది. ఒకసారి ఫ్యామిలీతో కలిసి డార్జిలింగ్ ట్రిప్ వెళ్ళాము. ట్రిప్ వెళ్ళాము, అంతా కొండలు లోయలు అన్నీ చూసాము, అంతా బాగానే ఉంది. నాకు మూడో రోజు చాలా అనీజీగా అనిపించింది, ఏదో డిస్కంఫర్ట్గా హ్యాపీగా లేనట్టుగా ట్రిప్కి వచ్చి కూడా అన్నట్టుగా అనిపించింది. ఇంకా రిటర్న్ జర్నీలో కూర్చొని అలా ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇంత అనీజీ అయిపోయాను, ఏంటి ఇలాగ అయిపోయాను అనుకుని ఒక్కొక్కటి ఏమేమి జరిగింది ఇంత అనీజీ అవ్వడానికి అని చెప్పి ఆలోచించుకుంటూ వస్తే అక్కడ డార్జిలింగ్లో ఒకటి మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్ చూశాను. అది నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఎన్సీసీలో ఉండేవాడిని. ఎన్సీసీ ఉన్న టైంలో ఫైరింగ్, రాక్ క్లైంబింగ్, తర్వాత మౌంటైనీరింగ్, ఇలాగా క్యాంప్స్లలో మేము చేసేవాళ్ళం యాక్టివిటీస్. అలాగా థర్డ్ హైయెస్ట్ పీక్ అయిన మౌంట్ కాంచన్జంగా ముందర నిల్చొని చూస్తూ ఉంటే చాలా స్పెక్టాకులర్ విజువల్స్ అసలు. సో అలాగా మౌంటైనీరింగ్ కాలేజ్ చూసేసరికి నేను అది కదా నా లైఫ్, నేను మిలిటరీలో చేరాలనుకున్నాను కదా, ఎందుకు ఇలాగ అయిపోయింది, నేను ఇక్కడ డైవర్ట్ అయ్యి వచ్చాను అని చెప్పేసి అక్కడ స్టక్ అయిపోయాను. నేను యాక్చువల్గా మౌంటైనీరింగ్ చేసి mount Everest, mount Kanchenjunga summit చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ ఉండేది. నాకు అర్థమైంది ఏంటి నాకు లైఫ్ ఇంత జరిగిందా, ముప్పై సంవత్సరాలు వచ్చేసా ఏం చేయకుండానే నచ్చలేదని అర్థమైపోయింది. ఏదో రోజు డిసిజన్ తీసుకోవాలి, మానేయాలంటే ఎక్కడ మానేయాలి, ఏ మంత్ దగ్గర మానేయాలి, అలా రెస్పాన్సిబిలిటీస్ ఒకటి మీద ఒకటి వచ్చిపోతున్నాయి అనమాట. అలాగ పోస్ట్ పోన్ చేసుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ అలాంటి టైంలో ఇంకా చైనా నుంచి మొత్తం ప్రపంచ దేశాలకి కోవిడ్ పాకిపోయింది. అలాగా లాక్డౌన్లో ఇంట్లో కూర్చున్నాను, అలా ఆలోచించుకుంటా రిజైన్ చేయాలి కదా, సడన్గా లాక్డౌన్ వచ్చింది ఏంటి, ఈ టైంలో రిజైన్ చేసింటే నా పరిస్థితి ఎలా ఉండేది. ఆ త్రీ మంత్స్ లాక్డౌన్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోయాను. బయటికి వెళ్తే ఆ కిరాణా కొట్లో అక్కడ అంకుల్ ఉండేవారు, ఆయన ఫోటో వేసింది, ఆ ఫోటోకి దండ బొట్టు పెట్టింది.
తర్వాత పాల షాప్ దగ్గరికి వెళ్తే పాల షాప్ దగ్గర ఒక కుర్రోడు చనిపోయాడు. తర్వాత కాయగూరల షాప్కి వెళ్తే అక్కడ ఉన్న ఆంటీ గారు చనిపోయారు. అలా తెలిసిన వాళ్ళు మొన్నటి వరకు అలా మాట్లాడుకుంటా రెగ్యులర్గా టచ్ ఉన్న వాళ్ళు ఒకరొకరు ప్రాణాల మీద పోతున్నారు. నాకు ఇంకా అప్పుడు అర్థమైపోయింది ప్రాణాలు అనేది గాలిబుడగలదంటే అని చెప్పి ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చేసరికి అర్థమైపోయింది అనమాట. ఇంకా తొందరగా జాబ్ మానేసి అసలైన లైఫ్ ఏంటో ఎత్తుకోవాలి, నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి క్వశ్చన్. నెక్స్ట్ ఏ ఉద్యోగం చేయాలి, ఎలాంటి జాబ్కి వెళ్ళాలి. సో ఆల్రెడీగా ఒకసారి మెడికల్ రెప్ జాబ్ మానేసి మళ్ళీ చేరిపోయాను. సో మళ్ళీ రెండోసారి మానేస్తున్నాను. ఈసారి మానేస్తే ఇంక మళ్ళీ చేరకూడదని డిసైడ్ అయిపోయాను. సో కాకపోతే మళ్ళీ ఏం జాబ్ చేయాలి అలా అనుకుంటూ రకరకాల ఆలోచనలు, ఏ జాబ్ చేయాలి, మళ్ళీ దేంట్లోకి వెళ్ళాలి, సొంతంగా ఏ వ్యాపారం పెట్టుకోవాలి. అలా జాబ్ అయితే మానేయగలిగాను. కానీ what next అనేది పెద్ద పజిల్లాగా ఉంది అనమాట. ఎవరైనా కానీ ఏదైనా ఒక జాబ్ ఎత్తుకొని జాబ్ మానేయమంటారు కదా, కానీ నా పరిస్థితి ఎలా ఉందంటే ఆ జాబ్ మానేస్తే కానీ ఇంకో జాబ్ ఏంటనేది ఆలోచించే పరిస్థితిలో లేను. అలా కొన్ని రోజుల తర్వాత ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగింది అనమాట. ఫిల్మ్ మేకింగ్ అనేది కూడా నాకు పెద్ద ప్యాషన్ లేదంటే బాగా నచ్చిన ప్రొఫెషన్ అని కూడా కాదు, కానీ ఆ టైంలో ఫేస్బుక్లలో ఫోటోలు వీడియోలు పోస్ట్ చేసేవాడిని అనమాట. సో ఆ టైంలో చాలా ఫన్ ఉండేదన్నమాట అది చేసే టైంలో. సో ఫిల్మ్ మేకింగ్ చేద్దాం అన్నట్టుగా కొన్ని షార్ట్ ఫిలిమ్స్ తర్వాత కవర్ సాంగ్స్ చేసాము. సో బాగానే వచ్చింది అవుట్పుట్, బాగానే చేయగలిగాను. ఒక కవర్ సాంగ్ అయితే ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కూడా తీసుకొని వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. సో ఆ short films YouTube cover song చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే ఈ ఫిల్మ్ మేకింగ్ అనేది ప్రతిదీ కాస్ట్. సో డబ్బులు లేవు కదా అని షార్ట్ ఫిల్మ్ చేయడం కూడా ఆపేశాను. బట్ కొంతమంది ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, హైదరాబాద్కి వెళ్ళిపోయి ఫిల్మ్ నగర్లో ఉండి ట్రై చేయొచ్చు కదా అని. దేనికైనా కూడా సపోర్ట్ కావాలి, మనం నిలదొక్కుని వెళ్ళిపోయి అక్కడిక్కడ పని చేయడానికైనా డబ్బులు కావాలి. సో ఇలా ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో నేను ఒకసారి మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళాను లాస్ట్ ఇయర్. సో ఇంటికి రిటర్న్ వచ్చాక ఈ మౌంట్ ఎవరెస్ట్ ట్రెక్కింగ్ అన్ని వీడియోలు యూట్యూబ్లో పోస్ట్ చేయాలనిపించింది. కాకపోతే అవి ఎడిటింగ్ బయటికి వెళ్ళిపోయి చేయించుకోవడానికి డబ్బులు కావాలి, దాదాపు ఒక ఈజీగా లక్ష రూపాయల వరకు అవుతుంది. ఎందుకంటే సో అంత డబ్బులు లేదు కదా అనుకొని ఇంకా మెల్లిగా నేనే ఎడిటింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఆన్లైన్లో ఎడిటింగ్ నేర్చుకున్నాను. తర్వాత కౌశిక్ అని మా ఫ్రెండ్, తను కూడా హెల్ప్ చేశాడనమాట, ఈ ఎడిటింగ్ ఎలా చేయాలి, తర్వాత ఎలాంటి కెమెరాలు వాడాలని. తన దగ్గర నేర్చుకున్నాను, కొన్ని ఆన్లైన్లో చూసి నేర్చుకున్నా. మనకు ఒక పని నచ్చింది లేదంటే ఒక పని చేయడానికి ప్యాషనేటెడ్గా ఉన్నాము అంటే అది అవ్వదు. సో ఏదైనా కూడా వర్క్ వర్కే, వర్క్ పెట్టిన తర్వాతనే రిజల్ట్ ఉంటుంది. మనకు నచ్చని వర్క్ అయినా కూడా అంతే, నచ్చే వర్క్ అయినా అంతే. ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా కూడా ఏమీ పెయిన్ తెలియకుండా మనం వర్క్ చేసుకుంటాం, అదొకటే తేడా. నేను జాబ్ రిజైన్ చేసేటప్పుడు మా ఫ్యామిలీ ఎలా రెస్పాండ్ అయ్యారు అనేది చాలా ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకోవాల్సింది. సో మా వైఫ్ నేను ఈ మాట చెప్పంగానే ఫస్ట్లో ఓకే చెప్పింది. సరే జాబ్ రిజైన్ చేయి, కాకుంటే ఇంకా అర్నింగ్స్ కోసం ఏదో ఒకటి చేస్తావు కదా, నీకు నచ్చిందే చేయి అన్నట్టుగా చెప్పు, గో హెడ్ చెప్పింది.
తర్వాత మెల్లిగా డబ్బులు అయిపోయాయి. ఎక్కడైనా కానీ రెస్పాన్స్ కానీ ఒకళ్ళ రెస్పెక్ట్ కానీ, డబ్బు ఉంటే ఒకలా ఉంటుంది, డబ్బు లేకపోతే ఒకలా ఉంటుంది. బట్ మా వైఫ్ మాత్రము ఆ రోజు నేను రిజైన్ చేస్తున్నానని చెప్పిన రోజు ఎలా ఉందో సేమ్ అదే మైండ్తోనే ఉంది ఇప్పుడు కూడా. మామూలుగా మా వైఫ్ మంచి సింగర్ అనమాట. తను మామూలుగా హాబీలాగా పాటలు నేర్చుకుంది. ఎక్కడన్నా స్టేజ్ ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళి పాడుతుంది. సో ఆ ప్రాసెస్లో తను ఏదైనా వెడ్డింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నా, బర్త్డే ఈవెంట్స్ ఉన్నా కూడా పిల్లల్ని అక్కడ చీర్ఫుల్గా ఎంటర్టైన్ చేయడానికి వెళ్ళి పాటలు పాడుతుంటుంది. సో హాబీలాగా నా ముందు నుంచే నా దగ్గర పాకెట్ మనీ తీసుకోదు, తన డబ్బులు తనే సంపాదించుకుంటుంది. సో ఆ ప్రాసెస్లో వెళ్ళి జస్ట్ హాబీలాగా పాడేది. ఇప్పుడు సో ఇప్పుడు డబ్బులు లేవు కదా అన్నట్టు తను కంటిన్యూగా ఓవర్ టైం ప్రోగ్రామ్స్ పెట్టుకొని వెడ్డింగ్ తర్వాత బర్త్డే ఈవెంట్స్ కాకుండా ఇంకా కార్పొరేట్ ప్రోడక్ట్ లాంచ్ వాటి కూడా వెళ్ళి హోస్టింగ్ చేస్తుందన్నమాట. దానివల్లే నేను ఇన్ని రోజుల పాటు ఈ వీడియోలు చేయగలుగుతున్నాను. నా first video last year June మూడో తారీఖు పోస్ట్ చేశాను. ఇప్పటికి మానిటైజ్ అయిపోయింది. I'm very happy to share that before with you all. నేను యాక్చువల్గా ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఒకటే, ఫార్టీకి ఎవరైతే రీచ్ అయ్యారో వాళ్ళకి ఇది గోల్డెన్ ఏజ్ లాంటిది. ఇంకా కొంచెం ఎనర్జీ ఉంటుంది. ఏదైనా స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసినా కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఆ పర్టికులర్ స్ట్రీమ్లో మంచి ఐడెంటిటీ వస్తుంది. కాబట్టి నచ్చిన దాంట్లో పని చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసుకోవడానికి ఫార్టీ ఇయర్స్ అనేది గోల్డెన్ ఏజ్. ఇంకా అది కరెక్ట్ డిసిజన్ తీసుకోవడానికి ఒక మంచి ఏజ్. ఒకవేళ twenty to thirty years age group వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి నా లైఫ్ జర్నీలోంచి ఏదైనా వాళ్ళకి ఉపయోగపడేటట్టు ఏదైనా ఇన్పుట్స్ ఉంటే తీసుకొని, సో ఏకంగా ఫార్టీ ఇయర్స్ రీచ్ అయిన తర్వాత రియలైజ్ అయిపోయి అప్పుడు జాబ్ వదిలేసి ఎంత కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండకుండా ముందు నుంచే ప్లాన్డ్గా చేసుకొని వాళ్ళకి నచ్చింది ఇంకొక ఐదేళ్ళు లేట్ అయినా కూడా స్క్రాచ్ నుంచి నచ్చిందే చేసేటట్టుగా చేస్తే ఈ మిడిల్ ఏజ్ క్రైసిస్ అనేది రాదు ఎవరికైనా కూడా. సో వీడియోలు చేయడం చాలా కష్టము. ఎడిటింగ్ ప్రాసెస్లో ఓవర్ నైట్లో టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎక్కువ వర్క్ లోడ్ ఉంటుంది. అన్నీ నేనే చేసుకుంటున్నాను కాబట్టి. ఇప్పటికి నేను ఎడిటింగ్ నేర్చుకున్నాను కాబట్టి ఎడిటింగ్ చేయడానికి కానీ లేదంటే ఫోటోషూట్లకు కానీ వెడ్డింగ్ షూట్లకు కూడా వెళ్తుంటాను డబ్బులు అవసరమైనప్పుడు. బట్ మెజారిటీ నేను యూట్యూబ్లో వీడియోలు చేసుకొని నా అంతకు నేను సెల్ఫ్ ఐడెంటిటీ తెచ్చుకోవడం కోసం నేను ట్రై చేస్తున్నా. సో ఈ వీడియో డెఫినెట్గా అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో యాక్చువల్గా ఈ వీడియో నాకు కూడా ఓ మెమరీ లాంటిది. ఒకవేళ కొన్ని రోజుల తర్వాత నేను డబ్బులు నిజంగానే అవసరం అయిపోయి ఈ వీడియోలు బంద్ చేసి యూట్యూబ్ ఆపేసి వేరే జాబ్లో చేరిన కూడా నాకు ఈ వీడియో అనేది కంటిన్యూగా రిమైండ్ చేస్తూ ఉండాలి. ఇంకా జాబ్ చేయకూడదనే కమిట్మెంట్ కూడా ఎప్పటికీ గుర్తు చేసేటట్టుగా ఉండాలి. అందు గురించి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో చేయడం చాలా అర్లీగా అనమాట. కాకపోతే వ్యూవర్స్ కూడా తెలియాలి, నా దగ్గర అయితే డబ్బులు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, అసెట్స్ లేవు, ఏమీ లేవు. బట్ స్టిల్ నాకు నచ్చింది చేయాలన్నట్టుగా నేను జాబ్ క్విట్ చేశాను. యాక్చువల్గా ఇదే స్ట్రీమ్లో నేను బాగా అచీవ్ అయిన తర్వాత వీడియో చేయొచ్చు. అప్పుడు చెప్తే ఎగ్జాగ్రేట్ చేసినట్టు చెప్పినట్టు ఉంటుంది. బట్ ఏమి లేనప్పుడు చేయడమే కొంచెం కరెక్ట్గా అనిపించింది. సో నా దగ్గర ఏమీ లేదు ఇప్పుడు, అయినా కూడా నేను ఈ వీడియో ముందర కూర్చొని ఇలాగ ధైర్యంగా జాబ్ మానేసి ఇలా వీడియోలు చేసుకుంటానని చెప్తున్నాను. సో చూడాలి ఫ్యూచర్లో ఏమవుతుందో. ప్రతిదీ నేను స్క్రాచ్ నుంచి చేసుకుంటూ వస్తున్నాను మొదటి నుంచి. సో ఫస్ట్లో నాకు అసలు యూట్యూబ్ వీడియోలు చేయాలని ఉండేది కాదు. సో ఎక్కడైనా ఏదన్నా ట్రెక్కింగ్ కానీ లేదంటే ట్రావెల్ వీడియోస్ అలాంటివి పోస్ట్ చేసుకోవడానికి యూట్యూబ్ ఉంది కదా, మనకు మెమరీస్ ఉంటాయి అనుకున్నాను. బట్ కంటిన్యూగా ఇప్పుడు నేను ఒక కంటెంట్ జనరేట్ చేస్తున్నాను యూట్యూబ్లో. అది చూడాలి ఫ్యూచర్లో ఎలాంటి కంటెంట్లు పోస్ట్ చేస్తాను, ఇంకా ఏమేమి చేస్తాను అనేది క్వశ్చన్ మార్క్. యాక్చువల్గా ఎవ్రీ మంత్ ఫ్యూచర్ మారిపోతుందన్నమాట. సో మొన్నటి వరకు వెడ్డింగ్ షూట్లు, తర్వాత చైల్డ్ షూట్లు, ప్రొఫైల్ షూట్లు చేసుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వేరే టైప్ ఆఫ్ వర్క్ చేయడానికి వెళ్ళొచ్చు. బట్ కెమెరా, లైట్స్, ఆ ఎడిటింగ్ సిస్టమ్ అవన్నీ మాత్రం కామన్ అనమాట. వర్క్ నేచర్ కానీ వర్క్ ప్రొఫైల్ మారుతుంది. బట్ నేనైతే కెమెరా ముందనే ఉండాలనుకుని డిసైడ్ అయిపోయాను. కెమెరానే హోల్డ్ చేసుకుంటా లైఫ్ని లీడ్ చేయాలనుకున్నాను. ఈ వీడియో ద్వారా కొత్తగా ఉంటుంది మా వైఫ్కి thank you చెప్పడం. బట్ thank you Chinni, making me to stand before the camera and supporting. So ఇలాగా ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందని ఆశిస్తూ thank you very much for watching my video.